మొత్తానికి కలిసిపోవడమే కాదు, పెళ్లి కూడా చేసుకుంటూ పెళ్లి పీటలపై మనందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసిన నిఖిల్ కావ్య జంట. ఇంకా తాళి కడుతూ నిఖిల్ అవుతున్న ఎమోషన్ని చూస్తూ ఫ్యాన్స్ సైతం ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయారు. ఇక నిఖిల్ ఎంతగానో కష్టపడి కావ్యాన్ని కన్విన్స్ చేసేసాడని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్లో చేసిన తప్పులని తెలుసుకుంటూ కావ్యాన్ని కన్విన్స్ చేసేందుకు తనకి వచ్చిన సినిమా అవకాశాలన్నింటినీ నిఖిల్ పక్కన పెట్టి చిన్ని సీరియల్లో అయితే అవకాశం దక్కించుకుని ఎంటర్ అవుతూ వచ్చేశారు. కానీ కావ్య మాత్రం ఒక పట్టు వదలని విక్రమార్కుల్లా నిఖిల్ ఎన్ని చేష్టలు చేసినా వాటికి కన్విన్స్ అవ్వకుండా దూరం పెడుతూనే వచ్చింది. నిఖిల్ మాత్రం పలు ఈవెంట్స్ అండ్ ప్రోగ్రామ్స్లో ఇండైరెక్ట్గా కావ్య పైన ఉన్న ప్రేమని వ్యక్తపరచుకుంటూ తనని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకున్నది లేదు అంటూ తేల్చి చెప్తూ వచ్చారు. ఇక మొత్తానికి నిఖిల్ బాధని చూడలేక ఆఖరికి తన పెళ్లి ఫొటోస్ సైతం బయటికి వచ్చేసాయి. అయితే ఆ ఫొటోస్ చూసిన వారంతా అసలు వీరిద్దరికి ఎప్పుడు పెళ్లి జరిగింది అంటూ షాక్ అవుతూ ఉంటే ఇదంతా ఒక షూట్కి సంబంధించింది. అయితే ఈ షూట్ చేయడానికి కూడా పెద్ద కారణమే ఉంది. నిఖిల్ ప్రేమని చూసి ఆ ప్రేమకి ఇంప్రెస్ అయిన డైరెక్టర్ వీరిద్దరికి ఎలా అయినా పెళ్లి చేయాలి రియల్ లైఫ్లో అనైనా అనుకున్నారు. రియల్ లైఫ్లో కాంది రియల్ లైఫ్లో చేస్తూ డైరెక్టర్ అయితే తన గొప్ప మనసును చాటేసుకున్నాడని చెప్పొచ్చు. ఇక్కడ కావ్య కూడా ఈ సీన్కి ఒప్పుకోవడం చాలా పెద్ద విషయమే. అయితే ఇక్కడ నిఖిల్ తనకి రియల్ పెళ్లిలో అవుతున్న ఈ యాక్టింగ్ పెళ్లిపై ఎంతగానో ఎమోషనల్ అయిపోయాడు. ఆఖరికి తాళి పట్టుకొని ఎమోషనల్ అవుతూ ఏడ్చేశాడు కూడా. ఈ షూట్ నిఖిల్కి ఎంతో స్పెషల్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక తన ఇష్టపడ్డ అమ్మాయి కోసం ఎంత రియల్గా ఉంటూ ఇక తన కోసం చేస్తున్న తన పోరాటానికి ఫ్యాన్స్ సైతం ఎంతగానో ఇంప్రెస్ అవుతున్నారు నిఖిల్ క్యారెక్టర్పై. ప్రస్తుతం ఈ ఫొటోస్ వైరల్గా మారిపోతున్నాయి సోషల్ మీడియాలో.